Hi guys, welcome to our channel. ఈరోజు మనం katora buttermilk అనేది తయారు చేసుకుందాం. ఈ katora buttermilk ద్వారా బాడీలో ఎంతటి హీట్నైనా సరే క్షణాల్లో తగ్గించేటట్టు చేస్తుంది. అంతేకాకుండా యూరినరీ ఇన్ఫెక్షన్ వచ్చిన వాళ్ళకు కూడా చాలా తొందరగా క్యూర్ చేసేటట్టు ఉంటుంది ఈ buttermilk, katora buttermilk. ఇది ఎలా తయారు చేసుకోవాలంటే ముందుగా 2 కటోరాని నానపెట్టుకొని 3 అవర్స్ తర్వాత ఈ విధంగా మీకు అది కరిగిపోతుందనమాట. ఈ విధంగా జెల్లా తయారవుతుంది. ఎంతటి బాడీ హీట్నైనా సరే తగ్గించే శక్తి ఈ కటోరాకు ఉంటుంది. ఈ కటోరాని బాదం గోందు అని కూడా అంటారు. అంటే బాదం చెట్టు నుండి వచ్చే గమ్ము అని కూడా అంటారు. నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పాను, కావాలనుకుంటే ఒకసారి వెళ్ళి చూడండి, ఇంకా డీప్గా చెప్పి ఉన్న ఆ వీడియోలో. ఇలా ఒక 2 టేబుల్ స్పూన్స్ ఒక గ్లాస్లో తీసుకొని మజ్జిగని యాడ్ చేసుకుందాం. ఇది బాడీలో ఎంతటి వేడినైనా సరే క్షణాల్లో మటుమాయం చేస్తుంది. మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఈ బటర్ మిల్క్ వేసవి కాలంలో అమృతం లాంటి ఔషధం అన్నమాట. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మీ బాడీలో హీట్ అనేది చాలా ఈజీగా పోతుంది. ఇందులో కండ చక్కెర అంటారు, patika bellam అంటారు, దాన్ని కొంచెం యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని అది మొత్తం కరిగిన తర్వాత మనం తాగేయడమే. patika bellam ద్వారా కూడా బాడీలో హీట్ తగ్గే శక్తి వస్తుంది. అదేవిధంగా katora ద్వారా కూడా సేమ్ ఉపయోగాలు ఉంటాయి. ఈ రెండింటిని కలిపి తీసుకోవడం ద్వారా ఇంకా చాలా మంచిది. ఇదే విధంగా మీరు మీ ఇంట్లో తయారు చేసుకోండి, మీ బాడీలో హీట్ అనేది తగ్గించుకోండి. అలాగే నా ఛానల్ని కంటిన్యూగా చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.